కాకర్ల వీధిలో ఘనంగా వినాయక చవితి సంబరాలు.
ఓకే, అందరికీ ముందుగా ఈరోజు నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే నెల్లూరు నగరంలో కాకలవారి వీధిలో గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా వినాయక చవితి వేడుకల్ని ఎంతో వైభవంగా చేస్తుంటారు. అంతేకాదు, ఈ కాకలవారి వీధి మిత్రమండలి వారికి ఊరేగింపు వినాయకుడి నిమజ్జనం అప్పుడు ఊరేగింపులో ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మనం నెల్లూరు నగరంలో కూడా ఎక్కడెక్కడ చూస్తున్నాం, ఊరేగింపులో వాళ్ళు చేసే పూల అలంకరణ నిజంగా చాలా కళ్ళు అయితే మనకైతే చాలవు. అంత అద్భుతంగా వాళ్ళు గత కొన్ని ఏళ్లగా ఈ ఒక నిమజ్జనం రోజు అలంకరణ చేయడం ఉన్నారు. అలాగే ఇక్కడ తాత్కాలిక ఈరోజు తాత్కాలిక విగ్రహ ప్రతిష్ట, అలాగే ఇరవై ఏడో తేదీ విగ్రహ ప్రతిష్ట, అన్నదానం, రేపు అన్నదాన కార్యక్రమం, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ముప్పై ఏడో తేదీ నిమజ్జనం కార్యక్రమం, లడ్డు వేలంపాట ఉంటుంది. కాకపోతే ప్రతి దగ్గర కూడా లడ్డు వేలంపాట పెడతారు. ఎందుకంటే వేలంపాటలో డబ్బున్న వాళ్ళు ఎంతైనా పెట్టి పాడుకుంటారు. అలా కాకుండా ప్రతి ఒక్క సామాన్య భక్తుడికి అందుబాటులో ఉండాలా, ఆ ఒక లడ్డు వారికి దక్కాలనే ఉద్దేశంతో కాకలవారి మిత్రమండలి ఏం చేస్తుందంటే కూపన్ పెడతారు, వంద రూపాయలు. అంటే ప్రతి ఒక్క సామాన్యుడు కూడా వంద రూపాయలు మనం కూపన్ కొంటే ఆ కూపన్ ద్వారా మనకి నిజంగా గణేషుని యొక్క ఆశీస్సులు ఉండే విధంగా వాళ్ళు మనకి ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఇరవై ఐదు కేజీల లడ్డూని వంద రూపాయలు కూపన్ ద్వారా అందరికి కూడా అవకాశం ఉంటుంది. దాంట్లో ఎవరికి వినాయకుడు ప్రాప్తినిస్తే వారికే అదృష్టం దక్కుతుంది. కాబట్టి నిజంగా కాకలవారి మిత్రమండలి అందరికీ కూడా, కృష్ణారెడ్డి అన్నకి, నీలాకి, కోటికి, ప్రతి ఒక్కరూ కాకల మిత్ర మండలి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానిస్తున్నందుకు ముందుగా వారికైతే మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ కాకలవారి మిత్రమండలికి వారు ఇంకా కూడా అనేక కార్యక్రమం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం.